అండి అందరికీ welcome to Suji's VR Vlogs అండి. ఈరోజు వచ్చి మనము దోస పిండితో బెల్లపట్లు వేసుకుందామండి. ఇది దోస పిండి అండి, చూడు ఎలా పొంగిపోయిందో. నేనైతే బియ్యం పోయటం అవి చూపించలేదండి, పప్పు పోయటం. ఇవి దోశలు వేసుకుందామండి. దోస పిండితో బెల్లపట్లు వేసుకుందాం, చాలా బాగుంటాయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బెల్లపట్లు నేను మా చిన్న పెద్దమ్మ వేసేదండి, ఆమె దగ్గర చూసి నేర్చుకున్నాను. ఈ గిన్నెలో తీసుకుందామండి. నేను పొద్దున్న కొంచెం దోశలు వేసాను, ఆ పిండి మిగిలింది కొంచెం తీసుకొని వేసుకుందాం. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందామండి. అలాగే ఈ బెల్లం వేసేసుకుందామండి. ఇలా కలిపేసుకుంటే ఈ బెల్లం నానిపోద్దండి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు సెలవులకి మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం అండి. మా చిన్న పెద్దమ్మ ఇంటికి నేను, మా చెల్లి, మా పెద్ద పెద్దమ్మ గారి పిల్లలు వెళ్ళేవాళ్ళమే. ఆమె వేసేది ఈ బెల్లపట్లు మాకు. పొద్దున్నే లేసేసి మా పెద్దనాన్న క్యారేజీ కట్టేసి మాకు ఈ అట్లు వేసేది. చాలా బాగుండేయండి, చాలా టేస్ట్గా ఉండేవి అసలు. దీన్ని అయితే కరగబెడదామండి ఒక అరగంట ఇలా మూత వేసేసుకొని. ఇదిగండి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది, బెల్లం అంతా కరిగిపోయింది. దోశ పిండితో బెల్లం అట్లండి ఇది చాలా బాగుంటుందండి, తిన్న కొంది తినాలనిపించింది, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు మనమైతే దోశలు వేసి bellam attlu వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుందాం. ఇవన్నీ రాసుకుందాం. నూనె నెయ్యితో కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం, ఏదైనా నెయ్యి అయినా నూనె అయినా చాలా సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చాలా మందంగా వేసుకోండి, అంటే మరీ మందం కాదు, చక్కగా రావాలి కదండి బెల్లం, ఇది అతుక్కుపోతాయి. అండి కొంచెం నూనె వేసుకుందాం చుట్టూ. అండి నేను చాలా ఉడికింది, బాగుంది. ఇప్పుడు ఇలా బెజ్జాలు బెజ్జాలు బెల్లం చూడండి ఎలా తొక్క తొక్కమంటుందో, చాలా బాగుందండి. స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి, స్మెల్ మాత్రం. మేము వెళ్ళినప్పుడల్లా వేసేదండి మా పెద్దమ్మ. మా పెద్దమ్మ అంటే మా అమ్మోళ్ళ చిన్న అక్కయ్య అండి.
ఇదిగోండి తిరిగేసాను. ఈ దోస పిండితో బెల్లం అట్లు అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇంకో టేస్ట్ చూపిస్తాను మీకు. ఇదిగోండి కొంచెం బెల్లం కూడా కరగలేదు అసలు బెల్లం. మా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి.